Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Rk Technical Talks. ఈ వీడియో వచ్చేసి మొబైల్ ప్లాన్ల గురించి. Jio అండ్ Airtel కొన్ని చేంజ్ చేశాయి. Mobile plans separate voice plans ఇచ్చాయి. అయితే ఎందుకు వచ్చాయి కంపెనీస్ రూల్స్ అంటే, trai కొన్ని రూల్స్ చెప్పింది. ఆ రూల్స్ అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. అది మెయిన్ రూల్స్ వచ్చేసి, ఒకటి మనకు data and calls SMS separate recharge ఉండాలని, అండ్ ఇంకోటి బేస్ ప్లాన్ 20 రూపీస్ ఉండాలని. అలాగే మన ఛానల్లో ఉంది, కార్డ్స్ కూడా పెడతా చూడండి, వీడియో మీకు అర్థమైంది. అయితే దానిలో భాగంగా Jio Airtel కొన్ని ప్లాన్లు ఇచ్చింది. ఈ ప్లాన్లు వచ్చేసి ఓన్లీ మనకు కాల్స్కే పరిమితం, అంటే మీకు డాటా రాదు. అయితే కొంచెం తగ్గించింది, 20-30 రూపీస్ తగ్గించింది మనకు ఎయిర్టెల్, జియో. విఐ ఇంకా ఏం అనౌన్స్మెంట్ చేయలేదు. అయితే ఫస్ట్ జియో recharge గురించి చెప్తా. అక్కడ చూడండి స్క్రీన్ పైన జియో వచ్చేసి మనకు 458, 84 డేస్. ఇందులో డాటా రాదు, ఓన్లీ మీకు కాల్స్ వెళ్తాయి. అండ్ ఇంకోటి 1 ఇయర్ recharge, ఇది వచ్చేసి మీకు 1958 రూపీస్. ఇది మీకు 1 ఇయర్ recharge. ఇందులో మీకు ఏం డాటా రాదు. ఈ రెండింటిలో మీకు డాటా ఏం రాదు. మళ్ళీ ఇంకోటి మీకు అంతకుముందు 6 GB plans ఉండే, అంటే మీకు ఓవరాల్గా 6 GB అట్లా వచ్చేది. అయితే ఇప్పుడు అందులో ఏం లేదు, డైరెక్ట్ ఇవే ఉంది. చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఇది మళ్ళీ జియో ఆలోచించాలి, అంటే ఆ recharge ఉంచాలి, పాత recharge ఇది ఉంచాలి. మళ్ళీ కొంతమంది ఓన్లీ అప్పుడప్పుడు నెట్ వాడాలకి ఇబ్బంది అవుతుంది. అండ్ ఎయిర్టెల్ కూడా చెప్తా చూడండి ఇక్కడ స్క్రీన్ పైన. ఎయిర్టెల్ వచ్చి సేమ్ మనకు తగ్గించింది. అంతకుముందు మీకు ఎయిర్టెల్ 509 ఉండే, అందులో 6 GB and 84 days ఉండే. అయితే ఇప్పుడు అదే ప్లాను ఓన్లీ కాల్స్ తీసి వచ్చి ఇది మీకు 469కి ఇచ్చింది. అందులో మీకు ఓన్లీ కాల్స్ అవుతాయి అండ్ డాటా ఏం లేదు. అండ్ పాత recharge కూడా ఉంది, అందులో డాటా వస్తుంది, కాల్స్ వస్తుంది. ఓన్లీ జియోగా అట్లా ఉంది. ఎయిర్టెల్కి పాత ఉంది, కొత్త ఉంది. ఒకవేళ మీరు కాల్స్ వాడితే మాత్రం ఇది వేసుకోండి 469. ఒకవేళ మీకు కొంచెం కొంచెం డాటా వాడుతుంటే పాత వేసుకోవచ్చు. ఆ పాత ప్లాన్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ స్క్రీన్ పైన పాత ప్లాన్స్. ఎయిర్టెల్ మనకు 1 ఇయర్ recharge కూడా వచ్చింది. ఆ ప్లాన్ వచ్చేసి 1849 రూపీస్. ఇది మీకు 1 ఇయర్ recharge. మీకు ఇందులో ఓన్లీ కాల్స్ అవుతాయి. ఇది బెస్ట్. ఇది ఈ రెండింటికి ఎయిర్టెల్ మ్యాక్సిమం చిన్న ఫోన్ వాళ్ళే వాడతారు. ఇది స్మార్ట్ ఫోన్స్ వాళ్ళే జియో సిమ్లు వాడతారు, అంటే వాళ్ళు అప్పుడప్పుడు నెట్ వాడతారు. అయితే ఎయిర్టెల్ వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు మొత్తానికే చిన్న ఫోన్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు మొత్తానికి నెట్ అవసరం లేదు. అయినా ఎయిర్టెల్ రెండు ప్లాన్లు ఉంది, అది పాతవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. కానీ జియోకే పాత ప్లాన్ తీసింది, ఓన్లీ కాల్స్ వచ్చింది. జియో వచ్చేసి చాలామంది పెద్ద ఫోన్లు ఉంటాయి, చిన్న ఫోన్లు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడో ఒకసారి recharge చేస్తారు, అప్పుడప్పుడు నెట్ కోసం వాడతారు. అయితే జియో వచ్చేసి మొత్తం ఇచ్చారు, ఇబ్బంది అవుతుంది. ఎయిర్టెల్ కావాలంటే ఇబ్బంది ఏం లేదు. ఇవి కొత్త ప్లాన్స్. అండ్ నెక్స్ట్ మనకు 20 రూపీస్ అంటే మనకు సిమ్ బ్లాక్ కాకుండా recharge వచ్చింది రాలేదు చాలామంది అడుగుతుండ్రు. అయితే నేను చెప్తాను, అది నేను అది ఒకవేళ అప్డేట్ అయితే చెప్తాను, ఇంకా అప్డేట్ కాలేదు. విఐ నుండి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇంకా విఐ ఇంకా వెనకాల ఉంది ఎలాంటి అప్డేట్స్లో. ఎయిర్టెల్ నుండి జియో పోటాపోటీగా ఇస్తున్నాయి. ఇంకా మనకు ఇంకా ప్లాన్స్ ఇట్లా వస్తే చెప్తాను. ఇంకా హెచ్ఎస్ ప్లాన్స్ కూడా రావాలి, డాటా ప్లాన్స్ కూడా సపరేట్ రావాలి. Trai రూల్స్ ఇవి. ఓన్లీ ఇప్పుడు మనకు కాల్స్ మాత్రమే వచ్చాయి సపరేట్ ప్లాన్స్. ఇంకా 1 మంత్ ప్లాన్ రాలే, ఓన్లీ కాల్స్. ఓన్లీ మనకు 3 months and 1 year recharge వచ్చినాయి. ఇవి మనకు ఈ మొత్తం ఇంకా రావాల్సి ఉంది, ఇంకా ప్లాన్స్ చాలా రావాల్సి ఉన్నాయి. ఇంకా మీకు రాను రాను ఇంకా ప్లాన్స్ ఇంకా చేంజ్ అవుతాయి, కొన్ని పెరగచ్చు, కొన్ని తగ్గచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. అవరకు మన ఛానల్ని ఫాలో అవుతుండి. ఇలాంటి అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో ముందే పెడతాను. అంతే.